Balakrishna గారితో హ్యాట్రిక్ హిట్ అందించినటువంటి, హిట్స్ అందించినటువంటి director sir, happy welcome to you. Very very special moment కదా, fifty golden years of Balakrishna గారు ఇన్ ఇండస్ట్రీ అనేసి. సో ఈ కార్యక్రమం గురించి, మీ ఎక్స్పీరియన్సెస్ గురించి మాట్లాడే ముందు, ఏదైతే మనం ప్రతిష్టాత్మకంగా సెప్టెంబర్ ఒకటో తేదీన జరుపుకుంటున్న వేడుక ఉందో దానికి సంబంధించిన ఏవి ఒకటి మీ ద్వారా లాంచ్ చేయించుకోవాలనుకుంటున్నాము. So please launch the A
Please
కోరుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులకి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన ఇండస్ట్రీ పెద్దలందరికీ, ఆల్ క్రాఫ్ట్స్ అంటే ఇండస్ట్రీ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే అన్నయ్య రామకృష్ణ గారికి, మోహన్ కృష్ణ గారికి ప్రత్యేకంగా నాకు తెలియజేస్తున్నానండి. YVS Chowdary గారు అండ్ పర్చూరు గోపాలకృష్ణ గారు ప్లస్ ప్రసన్న గారు, వారు ముందు వెనక చూడకుండా వెనకాల వాళ్ళు వచ్చి మాట్లాడే అని లేకుండా అన్నీ మాట్లాడేశారండి. మనము అది గమనించి ఇప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు, అన్నీ వాళ్ళు మాట్లాడేస్తున్నారు, అన్నీ చెప్పేస్తున్నారు, మీరేం మాట్లాడమంటున్నారు. ఇది కాదండి వేదిక సెప్టెంబర్ ఒకటి, ఆ రోజు తప్పకుండా మాట్లాడతామండి. ముఖ్యంగా ఇప్పుడు ఒక యాభై నిమిషాల పాటు మనం గట్టిగా ఒక బ్రిస్క్ వాక్ చేస్తే అలసిపోతాం. అలాంటిది ఆయన యాభై సంవత్సరాలు ఇండస్ట్రీలో అద్భుతమైన సినిమాలు చేసుకుంటూ వచ్చారు. ఒక అంటే రౌండ్ చేసి చెప్తున్నా అండి, ఒక వంద సినిమాలు చూడాలంటేనే మనం బాగా అలసిపోతాం. అలాంటిది నూట తొమ్మిది సినిమాలు చేసిన క్యారెక్టర్ చేయకుండా చేసుకుంటూ ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. ఆయన కష్టాన్ని గుర్తి గుర్తించి ఈరోజు మా ఫిల్మ్ ఇండస్ట్రీ, ఈ సినిమా ఇండస్ట్రీ పెద్దలందరూ ఒక వేదిక మీదకి వచ్చి ఆ కష్టాన్ని గుర్తించి దానికి ఈరోజు మీరు ఈ సెలబ్రేషన్స్ పేరుతో చేస్తున్న సన్మానం నిజంగా చాలా అభినందన జరిగిందండి. ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు అన్నీ తెలియజేస్తున్నానండి. అలాగే ఇక బాలయ్య గారి గురించి నేను చెప్పాల్సింది ఏమి లేదు సార్, ఎందుకంటే అదంతా మన వాళ్ళంతా మాట్లాడారు. ప్లస్ మీకు ఆయన యాభై సంవత్సరాలు దీనిలో దిగ్విజయంగా ఫినిష్ చేశాడంటేనే మీకు అర్థమవుతుంది. అలాగే నూట తొమ్మిది సినిమాలు చేస్తూ ఎనర్జీ అంటే కుర్రాళ్ళతో పోటీ పడుతున్నాడండి అన్నారు, లేదండి డబల్ పోటీ పడతాడు, ఎందుకంటే అంత ఎనర్జీతో ఆయన ముందుకు వస్తాడు, అది ఆయనకి ఇష్టం. సో ఆయన ఇలాగే ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో ఇది ఇంకా ఇంకా ముందు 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 ముందుకు దూసుకుని వెళ్ళాలని, అలాగే ఈ దీనికి సంబంధించి ఈ యాభై యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న దీనికి సంబంధించి ఆల్రెడీ అభిమానులందరూ రెండు రాష్ట్రాల నుంచే కాదండి, దేశం మొత్తం నుంచి కూడా అభిమానులందరూ ఆల్రెడీ సెలబ్రేషన్ స్టార్ట్ చేశారు. వాళ్ళు అలాగే ఒకటో తారీఖు దాకా కొనసాగిస్తూ ఒకటో తారీఖు మీరందరూ పాల్గొని మా పెద్దలు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మీరు ఫినిషింగ్ ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఫైనల్గా ఇందాక డైరెక్టర్ మా డైరెక్టర్ గారు కోదండరామిరెడ్డి గారు అన్నారు, బాలయ్య గారిని ఒక మాట అడిగాను, జై బాలయ్య అంటున్నారు, ఏంటి అసలు దానిలో ఉన్నది ఏంటి అని అడిగారు. సార్ వారు చెప్పలేదు, నాకు వదిలేశారు, నేను చెప్తున్నాను సార్. జై బాలయ్య అంటే పేరు బాగున్నది కాదు సార్, వెనకాల ఎనర్జీ ఉందని. ఆ ఎనర్జీ చేయడానికి అందరూ జై బాలయ్య అనేది. ఓకే సార్, thank you. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. దీని ద్వారా అంటే మామూలుగా ఎప్పుడూ మన పరిశ్రమ పెద్దలు అందరూ ఒకే వేదిక మీద ఉంటారండి. అలాంటిది ఈరోజు బాలయ్య గారి యాభై సంవత్సరాలు సినిమా ప్రస్తావన పూర్తి చేసిన సందర్భంగా అందరూ ఒక వేదిక మీదకి వచ్చి కలిసికట్టుగా కలిసికట్టుగా ఒక వేదిక మీదకి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకున్నందుకు ముందు ముందు కూడా ఎప్పుడు అందరూ ఇలాగే కలిసి ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రోగ్రాం పెద్ద సక్సెస్ అవ్వాలి, ప్రతి అభిమాని వచ్చి పాల్గొని దాన్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you. Me Boyapati Srinu.
Thank you so much sir. Industry N B K celebrations కి సంబంధించి మనం మోషన్ పోస్టర్ చూసాము, అలాగే ఏవి చూసాము, అలాగే మర్చెండైజ్ గురించి కూడా మాట్లాడుకున్నాం. కాబట్టి మనందరం జస్ట్ సన్నద్ధం అయిపోయి ఆ రోజు కల కలిసి సెలబ్రేట్ చేసుకోవడమే ఈ రోజు మిగిలిందని చెప్పాలి. సో ఇప్పుడైతే ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రముఖులందరినీ కూడా ఒక్కసారి వేదిక పైకి వస్తే ఒక గ్రూప్ ఫోటో కోసం రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మరొక్కసారి పెద్దలందరినీ కూడా వేదిక పైకి ఆహ్వానం. ఫోటోలో జాయిన్ అయితే బాగుంటుంది, please. Yes, N B K fifty golden years celebrations కి సంబంధించినటువంటి మోషన్ పోస్టర్ సంబంధించిన బోర్డ్ is here. September ఒకటో తేదీన సాయంత్రం ఐదు గంటల నుంచి అంగరంగ వైభవంగా నోవోటల్ హైటెక్స్ హెచ్ఐసిసి అన్ని హాల్స్ ని కవర్ చేయబోతున్నాము. గోల్డెన్ ఎనర్జీని నింపబోతూ ఉన్నాము. జై బాలయ్య అనే నినాదం మారు మోగబోతోంది. శ్రేయస్ మీడియా ప్రెస్టీజియస్ గా తీసుకుని ఈ వేడుకను ఎంతో అద్భుతంగా మన ముందుకు తీసుకొస్తుంది.
జై బాలయ్య,
జై బాలయ్య.
జై బాలయ్య.
Thank you, thank you so much అండి. మీ అందరి సహాయ సహకారాలతో కోరుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులకి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన ఇండస్ట్రీ పెద్దలందరికీ, ఆల్ క్రాఫ్ట్స్ అంటే ఇండస్ట్రీ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే అన్నయ్య రామకృష్ణ గారికి, మోహన్ కృష్ణ గారికి ప్రత్యేకంగా నాకు తెలియజేస్తున్నానండి.
YVS Chowdary గారు అండ్ పరుచూరి గోపాలకృష్ణ గారు ప్లస్ ప్రసన్న గారు, వారు ముందు వెనక చూడకుండా వెనకాల వాళ్ళు వచ్చి మాట్లాడే అని లేకుండా అన్నీ మాట్లాడేశారండి. నాకు అది గమనించి ఇప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు, అన్నీ వాళ్ళు మాట్లాడేస్తున్నారు, అన్నీ చెప్పేస్తున్నారు, మీరేం మాట్లాడమంటున్నారు. ఇది కాదండి వేదిక సెప్టెంబర్ ఒకటి, ఆ రోజు తప్పకుండా మాట్లాడతామండి. ముఖ్యంగా ఇప్పుడు ఒక యాభై నిమిషాల పాటు మనం గట్టిగా ఒక బ్రిస్క్ వాక్ చేస్తే అలసిపోతాం. అలాంటిది ఆయన యాభై సంవత్సరాలు ఈ ఇండస్ట్రీలో అద్భుతమైన సినిమాలు చేసుకుంటూ వచ్చారు. ఒక అంటే రౌండ్ చేసి చెప్తున్నా అండి, ఒక వంద సినిమాలు చూడాలంటేనే మనం బాగా అలసిపోతాం. అలాంటిది నూట తొమ్మిది సినిమాలు చేసిన క్యారెక్టర్ చేయకుండా చేసుకుంటూ ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. ఆయన కష్టాన్ని గుర్తి గుర్తించి ఈరోజు మా ఫిల్మ్ ఇండస్ట్రీ, ఈ సినిమా ఇండస్ట్రీ పెద్దలందరూ ఒక వేదిక మీదకి వచ్చి ఆ కష్టాన్ని గుర్తించి దానికి ఈరోజు మీరు ఈ సెలబ్రేషన్స్ పేరుతో చేస్తున్న సన్మానం నిజంగా చాలా అభినందన జరిగిందండి. ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు అన్నీ తెలియజేస్తున్నానండి. అలాగే ఇక బాలయ్య గారి గురించి నేను చెప్పాల్సింది ఏమి లేదు సార్, ఎందుకంటే అదంతా మన వాళ్ళంతా మాట్లాడారు. ప్లస్ మీకు ఆయన యాభై సంవత్సరాలు దీనిలో దిగ్విజయంగా ఫినిష్ చేశాడంటేనే మీకు అర్థమవుతుంది. అలాగే నూట తొమ్మిది సినిమాలు చేస్తూ ఎనర్జీ అంటే కుర్రోళ్ళతో పోటీ పడుతున్నాడండి అన్నారు. లేదండి, డబల్ పోటీ పడతాడు, ఎందుకంటే అంత ఎనర్జీతో ఆయన ముందుకు వస్తాడు, అది ఆయనకి ఇష్టం. సో ఆయన ఇలాగే ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో ఇది ఇంకా ఇంకా ముందు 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 ముందుకు దూసుకొని వెళ్ళాలని, అలాగే ఈ దీనికి సంబంధించి ఈ యాభై యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న దీనికి సంబంధించి ఆల్రెడీ అభిమానులందరూ రెండు రాష్ట్రాల నుంచే కాదండి, దేశం మొత్తం నుంచి కూడా అభిమానులందరూ ఆల్రెడీ సెలబ్రేషన్ స్టార్ట్ చేశారు. వాళ్ళు అలాగే ఒకటో తారీఖు దాకా కొనసాగిస్తూ ఒకటో తారీఖు మీరందరూ పాల్గొని మా పెద్దలు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మీరు ఫినిషింగ్ ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఫైనల్గా ఇందాక డైరెక్టర్ మా డైరెక్టర్ గారు కోదండరామిరెడ్డి గారు అన్నారు, బాలయ్య గారిని ఒక మాట అడిగాను, జై బాలయ్య అంటున్నారు, ఏంటి అసలు దానిలో ఉన్నది ఏంటి అని అడిగారు. సార్ వారు చెప్పలేదు, నాకు వదిలేశారు, నేను చెప్తున్నాను సార్, జై బాలయ్య అంటే పేరు బాగున్నది కాదు సార్, వెనకాల ఎనర్జీ ఉందని. ఆ ఎనర్జీ చేయడానికి అందరూ జై బాలయ్య అనేది. ఓకే సార్, thank you. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నానండి. దీని ద్వారా అంటే మామూలుగా ఎప్పుడూ మా నా పరిశ్రమ పెద్దలు అందరూ ఒకే వేదిక మీద ఉంటారండి.
అలాంటిది ఈ రోజు బాలయ్య గారి యాభై సంవత్సరాలు సినిమా ప్రస్తావన పూర్తి చేస్తున్న సందర్భంగా అందరూ ఒక వేదిక మీదకి వచ్చి కలిసికట్టుగా కలిసికట్టుగా ఒక వేదిక మీదకి వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించుకున్నందుకు ముందు ముందు కూడా ఎప్పుడు అందరూ ఇలాగే కలిసి ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రోగ్రాం పెద్ద సక్సెస్ అవ్వాలి, ప్రతి అభిమాని వచ్చి పాల్గొని దాన్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you. Me Boyapati Srinu.